Hello friends, welcome to Avvaru sisters. ఈరోజు వీడియో వచ్చేసి విజయవాడ దుర్గమ్మ టెంపుల్ అండి. ఆషాఢ మాసం స్టార్ట్ అయింది కదా. ఆషాఢ మాసంలో ఇక్కడ అందరూ, అదే అందరూ అంటే అందరూ కాదు, అమ్మవారికి సారె సమర్పించుకోవాలనుకున్న వారు సారెను సమర్పించుకుంటారట. ఈ అమ్మవారి విగ్రహం ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది. ఫిఫ్త్ ఫ్లోర్లో సారె సమర్పించుకుంటారట అందరూ. అమ్మవారికి ఒడిబియ్యం పోస్తున్నారు. విగ్రహాలు చాలా ముచ్చటగా ఉన్నాయి కదండి. ఇక్కడ పిల్లలు పెద్దలు అందరూ ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching. Bye.